హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, నేను పక్కన ఒక పిక్ షేర్ చేశాను. ఆ మోడల్ నెక్ బ్లౌజ్ కుట్టమని కస్టమర్ అడిగారు. అయితే హ్యాండ్స్కి వద్దన్నారు, నెక్కేమో పోట్లీ బటన్స్ వద్దన్నారు. కేవలం ఆ షేప్ వచ్చేటట్టు ఒక బార్డర్తో అయితే స్టిచ్ చేయమన్నారు. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా నేను గమ్ముతో ఏం జాయిన్ చేయలేదు, డైరెక్ట్గా నేను మిషన్ మీద అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. అంటే గమ్ము లేని వాళ్ళకి, ఐరన్ బాక్స్ లేని వాళ్ళకి మిషన్ మీద చూపించండి అక్కనే అడిగారండి. దానికోసం అయితే నేను డైరెక్ట్గా ఇప్పుడైతే స్టిచ్ చేస్తున్నాను చూడండి. మీకు కింద ఉన్న క్లాత్ పల్చగా ఉందనుకోండి ఒరిజినల్ క్లాత్, అప్పుడు ఏం చేయాలంటే పైన ఒరిజినల్ క్లాత్ అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టుకుని మీరు నీట్గా చేతితో అద్దుకుంటూ స్టిచ్ చేయొచ్చు. లేదు పైన దలసరిగా ఉంది, లోపలున్న లైనింగ్ మాకు పైకి కనిపించట్లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే ఇలాగ నేను చూపించినట్టు స్టిచ్ చేయాలి. అరిచేతి సహాయంతో ఎక్కడ కదలకుండా నీట్గా దూరం కుట్టు పెట్టుకున్నారనుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇటువైపు కూడా తిప్పేసేయండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇలాగా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇది పలుచగా ఉంది చూసారా. ఇప్పుడు ఎలాగ స్టిచ్ చేయాలంటే మీరు దగ్గర కుట్టు పెట్టినా పర్లేదు, దూరం కుట్టు పెట్టినా పర్లేదు, కానీ దూరం కుట్టు పెడితే ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటూ ఇలాగా నీట్గా చేతితోటి అద్దుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపించాను చూసారా, అలాగా ఇలా మొత్తం నీట్గా ఇలా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపుకి తిప్పేసేయండి ఇలాగా, ఇటు సైడ్ కూడా అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అలాగా మీరు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మిషన్ మీద జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. బాగా పోగులు బయటకు వస్తున్నాయి అనుకుంటే దగ్గర నుంచి కట్ చేయండి, లేదు అంత పోగులు బయటకు రావట్లేదు అనుకుంటే కొంచెం దూరంగా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసాను. ఇక టక్స్ ఇచ్చేసానండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా టక్స్ ఇచ్చేసాను. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకుని ఇక్కడ చూడండి ఇలా కూడా. ఇప్పుడు మెయిన్ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా మెయిన్ డాట్, ఇక్కడ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేయండి ఇలాగా.
అయిపోయింది. రెండో డాట్ కూడా అంతేనండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేయండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా ఇలా వేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వెనక పార్ట్లో ఆ మోడల్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి చెప్తాను. మనకి రెండు వైపులా బార్డర్ వచ్చింది. ఒక బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ కోసం అయితే డిజైన్ చేశాను, రెండు అంటే హ్యాండ్ కటింగ్ చేశాను అనమాట. రెండోది వచ్చేసి ఇప్పుడు వీపు పార్ట్లో అయితే వేస్తున్నాను. మనకి వీపు పొడుగు ఎంత ఉందో అంత తీసేసుకున్నానండి బార్డరు. తీసుకున్న తర్వాత ఇలా సగానికి ఫోల్డ్ చేసేసాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఏం చేయాలంటే ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు క్రాస్గా కట్ చేసుకోవాలి. మాకు ఇంత వెడల్పు వద్దు బార్డర్ అనుకుంటే కట్ చేసేసుకోండి, నేనైతే ఉంచేస్తున్నాను. ఇంకోండి ఇలాగ క్రాస్గా వచ్చేసి ఇలాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట షేప్ అనేది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కొంచెం చిన్నగా లైట్గా టక్ పెట్టుకోండి, అది మిడిల్ పాయింట్ అని తెలియడానికి. చూడండి ఎలా వచ్చింది షేపు, ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా షార్ప్గా కావాలంటే ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా అంతే అయిపోయింది. ఇప్పుడు దీనికి పైపింగ్ వేసుకుందాం. పోట్లీ బటన్స్ అయితే వద్దన్నారు కదా, క్రాస్కున్న క్లాత్ని తీసుకున్నానండి. స్ట్రైట్కున్న క్లాత్ కాదు, క్రాస్కున్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకున్నాను. ఇలా చక్కగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇది మిడిల్ పాయింట్ అనమాట. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాను. ఇక్కడ కూడా అంటే ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. టక్స్ పెట్టిన తర్వాత పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా లోపలికి ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని చక్కగా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ మనకి మిడిల్ పాయింట్ పెట్టుకున్నాం కదా, కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కరెక్ట్గా నడుముకి దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని చూసారా షేప్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. కరెక్ట్గా నడుము దగ్గర నెక్ దగ్గర మార్కింగ్ వేయండి. ఇక్కడ చిన్న టక్క పెట్టండి. నెక్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టుకోండి, అంటే టక్కు పెట్టాల్సిన అవసరం లేదు నెక్ దగ్గర, మళ్ళీ పాడైపోతుంది. ఇక్కడ కూడా సగానికి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు ఇక్కడ చిన్న టక్కు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్. పోట్లీ బటన్స్ కావాలనుకుంటే పోట్లీ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా. పోట్లీ బటన్స్ ఎక్కడ పెట్టుకుంటారంటే ఇక్కడ కుట్టే దగ్గర మనం పైపింగ్ కుడతాం కదా, అక్కడ పోట్లీ బటన్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట, అందుకని పోట్లీ బటన్స్ అవి ఏం వద్దన్నారు. జస్ట్ సింపుల్గా మోడల్ అయితే డిజైన్ చేయమన్నారు. ఇలాగా చూడండి, కింద నడుము పట్టి ఖచ్చితంగా ఉండాలండి. కుడదాము ఇప్పుడు. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా క్లోజ్ చేసేయండి. ఇంకా మొత్తము ఇలా తిప్పేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఎక్కడ లూజులు టైట్లు రాకుండా నీట్గా ఇలా సర్దుకుంటూ వెళ్ళాలి. మనం ఎంత బాగా థ్రెడ్ వేసుకుంటే పైపింగ్ అంత బాగుంటుందండి. ఇలాగా ఇలా వేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా కుట్టేటప్పుడే potli buttons one one inch గ్యాప్తో పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. సో మీకు ఇలాగ సింపుల్ డిజైన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. కింద నడుము పట్టి కుడుతున్నాను చూడండి, నాకు పొడుగు తక్కువైంది అందుకని చెప్పేసి జాయింట్ వేశాను. కూర ఉన్న క్లాత్ అనమాట, కూర ఉన్న క్లాత్ ఇది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇది కూడా అయిపోయింది. ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి కుట్టు వేస్తాను, బాగా కార్నర్కి వేస్తాను కుట్టు. ఎందుకంటే మనం ఎంత బాగా హెమ్మింగ్ చేసినా కూడా మేబీ బయటకు రావచ్చు ఫోల్డింగ్ అనేది. సో బయటికి రాకుండా కార్నర్కి ఒక స్టిచ్ వేసేస్తాను ఇలాగా.
ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలంతే. అయిపోయిందండి. చూడండి బాగుంది కదా మోడల్ అనేది. సింపుల్ మోడల్ కావాలంటే ఇలా ట్రై చేయండి. మీకు హెవీగా కావాలనుకుంటే మీకు పోట్లీ బటన్స్ పెట్టండి. మీరు హ్యాండ్ దగ్గర కూడా నేను చూపించాను కదా పిక్లో, అలాంటి హ్యాండ్స్ మోడల్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి క్యాన్వాస్ వాడకుండా మంచి ఫినిషింగ్తో జస్ట్ పైపింగ్ వేస్తే చాలు, మంచి లుక్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.